ప్రణతి పెళ్లి ఆపి అందరూ కూడా ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా గుడి నుండి ఇంటికి వెళ్తూ ఉంటే అందరూ కూడా అప్సెట్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ పార్వతిని చూసి ఇలా అంటూ ఉంటాడు. ఈ గుడిలో పెళ్లి ఆపాము, అదే గుడిలో మనం ఇంకో పెళ్లి చేయవచ్చు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. ఆ మాటకి అక్కడ ఉన్న పార్వతి అయితే ఇలా అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే అది చూసి, అమ్మ నువ్వు ఎవరి మాటలు నమ్మద్దు, పదమ్మ ఇంటికి వెళ్దాం అని చెప్పి అక్షయ్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న అవని అయితే, లేదత్తయ్య ఒక్కసారి ఆలోచించండి, ఇప్పటికీ కూడా ప్రణతిని ప్రేమించిన వ్యక్తితో ప్రణతి పెళ్లి జరిపించరా? ప్రణతి ఎంత మంచిదో మీకు తెలుసు కదా, ప్రణతి ఇష్ట ఇష్టాలు మీరు తెలుసుకోరా అత్తయ్య అని చెప్పి అవని అంటుంది. దాంతో అక్కడ ఉన్న అక్షయ్ అయితే, మీరు నోరు మూస్తారా? మీరు నోరు మూస్తే మేము ఇంటికి వెళ్తాము, అమ్మ నువ్వెవ్వరి మాటలు వినకు, పదమ్మ ఇక్కడ నుండి వెళ్ళిపోదామంటూ అక్షయ్ పార్వతిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి పార్వతి అయితే, ఆగండి ఏ పంతులు గారు, ఇదిగోండి వీళ్ళిద్దరిని పెళ్లి పీటల మీద కూర్చోబెట్టి వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించండి అని చెప్పి పార్వతి అంటుంది. ఆ మాట వినగానే అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి, అమ్మ ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో పార్వతి చెయ్యెత్తి, ఇక చాలు నువ్వు ఆపరా, వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతుంది, నువ్వేం మాట్లాడినా ఇక్కడ అవ్వదు అని చెప్పి పార్వతి అంటుంది. ఇక ఆ మాట వినగానే అక్షయ్, పల్లవి, శ్రీయ వీళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పల్లవి, శ్రీయ ఆ మాట విని అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దాంతో అక్కడ ఉన్న అవని అలాగే ప్రణతి వీళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. ఇక ప్రణతి భరత్ వాళ్ళిద్దరినీ కూడా పెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. అది చూసి అవని అయితే చాలా సంతోషిస్తుంది. ఇక ప్రణతి భరత్ పెళ్లి వాళ్ళ అమ్మ నాన్న సమక్షంలో స్వయంగా జరుగుతూ ఉంటుంది. అది చూసి ప్రణతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే భరత్ అయితే ప్రణతి మెడలో తాళి కడతాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళిద్దరికీ అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇదంతా చూసి అక్కడ ఉన్న ప్రణతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక పార్వతి కూడా వాళ్ళిద్దరిని ఆశీర్వదించి అక్షింతలు వేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక వాళ్ళిద్దరి పెళ్లి అమ్మా నాన్న సమక్షంలో జరిగిందని తెలిసి ప్రణతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా వాళ్ళ పెళ్ళి అయితే అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో అయితే గుడిలో జరుగుతుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.